ఫస్ట్ డే నుంచి మాకు మీ- మా వెంట ఉన్నారు. చాలా చాలా thank you. And also I request Nisha Vidyarthi ma'am, Assistant Director, Sports Authority of India, please come on to the stage. Nisha Vidyarthi ma'am, Assistant Director, Sports Authority of India, please come on to the stage, madam. Please come on the stage. All of you please give a big clap to sir. Sir sports అంటే చాలా ఎంకరేజ్ చేస్తారు అది.
ఇవాళ శ్రీరామ్ చెస్ ప్లేయరు, మన స్టేట్లో మంచి ప్రఖ్యాతి పొందినటువంటి చెస్ ప్లేయరు. ఆయన ఇక్కడ పిల్లలకు చెస్ కాంపిటీషన్ నిర్వహిస్తున్నారు లాలపేటలో. దాదాపు మూడు వందల యాభై మంది పిల్లలు వారి తల్లిదండ్రులతో వచ్చి ఈ చెస్ కాంపిటీషన్లో పాల్గొంటున్నారు. చెస్ అనే ఆట ఇది ఒక మెదడుని అలర్ట్ చేసేటటువంటి ఆట. దాన్ని ఇంగ్లీష్లో మైండ్ టీజర్స్ అంటాం మనం. ఇటువంటి ఆట ప్రోత్సాహన కాలేజెస్ చేయాలి, స్కూల్స్ చేయాలి, ప్రభుత్వం కూడా చేయాలి. ఇక్కడ ఉన్నటువంటి తల్లిదండ్రులు కూడా నేను అభినందిస్తున్నాను. ఎందుకంటే స్పోర్ట్స్ గేమ్స్లో వాళ్ళ పిల్లల్ని ఈరోజు పార్టిసిపేట్ చేయాల్సిన అవసరం ఉంది. కూర్చొని ఆడటానికి దీనికి భూములు అవసరం లేదు. అయినప్పటికీ కూడా స్పోర్ట్స్ కంపల్సరీగా స్టూడెంట్స్లో కరికులంలో ఉండాలి. ఎందుకంటే ఆరోగ్యానికి, అదేవిధంగా మన ఒక అలర్ట్ కావడానికి స్వామి వివేకానంద గారు అన్నారు, నాకు పదకొండు మంది నాకు ఫుట్బాల్ ఆడించి నేను వాళ్ళని మైండ్ అలర్ట్ చేస్తానని చెప్పారు. సో ఫుట్బాల్ ఆడటం కానీ, హాకీ కానీ, క్రికెట్ కానీ, చెస్ కానీ, ఇటువంటి అన్ని గేమ్స్ని కూడా పిల్లల్ని మనం ఎంకరేజ్ చేయాలి. భారతదేశంలో చాలా పెద్ద ఎత్తున మన నైపుణ్యం ఉన్నది. ముఖ్యంగా తెలంగాణలో కూడా నైపుణ్యం ఉంది. గతంలో ముఖేష్ గారు కానీ, విశ్వనాథ్ ఆనంద్ గారు కానీ, ఒక మహిళ కూడా గ్రాండ్ మాస్టర్గా చేరుకున్నటువంటి ఒక సందర్భంలో చూసినాం భారతదేశంలో. కాబట్టి తెలంగాణ పిల్లలకు ఈ చెస్లో మంచి నైపుణ్యము పొందడానికి ఈ యొక్క కార్యక్రమాన్ని శ్రీరామ్ పెట్టినందుకు, అందులో స్పోర్ట్స్ డైరెక్టర్గా నిషా విద్యార్థి గారు కూడా వారు వచ్చారు. వారితో పాటు స్థానిక పెద్దలు కూడా చాలా మంది వచ్చినారు. కాబట్టి వారికి ప్రత్యేకమైన అభినందనలు, శుభాకాంక్షలు.